నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాల వెల్లువ, దాతలను అభినందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు డిప్యూటీ సీఎం pawan kalyan లేఖ. విజయవాడ క్యాంపు కార్యాలయ భవనాన్ని, ఫర్నిచర్ను వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి. కాకినాడ వరద బాధితులను పరామర్శించిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్. అనూహ్య వరదలతో నిరాశ్రితులైన బాధితులకు ఆపన్నహస్తం అందించేందుకు దాతలు స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు. సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిసి పలువురు విరాళాలు అందజేశారు. కష్టాల్లో ఉన్న బాధితులను ఆదుకునేందుకు తోడ్పాటునిచ్చిన దాతలను సీఎం అభినందించారు. వరద బాధితుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు కొనసాగుతున్నాయి. రెడ్డి ల్యాబ్స్ ప్రతినిధి నారాయణ రెడ్డి ఐదు కోట్ల చెక్కును సీఎం చంద్రబాబు నాయుడుకు అందజేశారు. ఆంధ్ర షుగర్స్ లిమిటెడ్ తరఫున పెండ్యాల అచ్యుతరామయ్య రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. విక్రమ్ నారాయణరావు కుటుంబ సభ్యులు కోటి యాభై ఐదు లక్షల రూపాయలు, వసుధా ఫార్మా తరఫున వెంకటరామరాజు కోటి, ఏఎంఆర్ గ్రూప్ తరఫున మహేశ్వర్ రెడ్డి మరో కోటి రూపాయల చెక్కును అందజేశారు. Hindupuram M L A Nandamuri Balakrishna, Akkineni Venkat, Vinukonda M L A G V Anjaneyulu, CREDAI తరఫున వైవి రామారావు యాభై లక్షల చెక్కులను సీఎంకు కలిసి అందజేశారు. పత్తికొండ నియోజకవర్గ నేతలు ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు రెండు కోట్ల ముప్పై లక్షల చెక్కును అందజేశారు. మైసూరుకు చెందిన గణపతి సచ్చిదానంద ఆశ్రమం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు, కోనేరు విమలాదేవి ఇరవై ఐదు లక్షల రూపాయలు, కోనేరు ప్రదీప్ ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఆర్కే ఇన్ఫ్రా కార్పొరేషన్ తరపున రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి ఇరవై లక్షలు అందజేశారు. సినీ హీరో జొన్నలగడ్డ సిద్ధార్థ పదిహేను లక్షలు, ఫ్రాంక్లిన్ ఫార్ములేషన్ ప్రైవేట్ లిమిటెడ్ పదిహేను లక్షలు, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ద్వారా the contract carriage bus owners welfare association పదిహేను లక్షల రూపాయల చొప్పున సీఎంకు అందజేశారు. A P deputy C M Pawan Kalyan ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు లేఖ రాశారు. మంగళగిరిలోని తన నివాసాన్ని ఇకపై క్యాంపు కార్యాలయంగా ఉపయోగించుకుంటానని వెల్లడించారు. అందుకే విజయవాడలో కేటాయించిన క్యాంపు కార్యాలయాన్ని ఫర్నిచర్ను ఇతర సామాగ్రితో సహా వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానని పవన్ తన లేఖలో పేర్కొన్నారు. విజయవాడలో ఎంతో విశాలమైన క్యాంపు కార్యాలయాన్ని తనకు కేటాయించడం పట్ల చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇకపై మంగళగిరిలోని నివాసం నుంచే కార్యకలాపాలు కొనసాగిస్తానని నిర్ణయించుకున్నందున విజయవాడ క్యాంపు కార్యాలయాన్ని ప్రభుత్వానికి తిరిగి అప్పగిస్తున్నానని జనసేనాని వివరణ ఇచ్చారు.
ఏలేరు ఆధునీకరణపై వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న చిత్తశుద్ధి Chandrababu నాయుడుకు జగన్కు లేదని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. రైతులను ఏలేరు నిండా ముంచిందని, వేల ఎకరాలు నీటి మునిగాయని తెలిపారు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలంలో ముంపు ప్రాంతాలను ఆమె పరిశీలించారు. రైతులకు ఇరవై ఐదు వేల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వరద విలయానికి గత ప్రభుత్వమే కారణమంటున్న సీఎం Chandrababu నాయుడు వ్యాఖ్యలపై జగన్ సమాధానం చెప్పాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా పెద్దాపురం శివార్లో ఏలేరు కాలువను నీట మునిగిన పంట పొలాలను వైఎస్ షర్మిల పరిశీలించారు. షర్మిలతో రైతులు మాట్లాడుతూ ఏలేరు పూడిక తీకపోవటం వలన తీవ్రంగా నష్టపోయామని, నష్టపరిహారాన్ని రైతులకు కాకుండా కౌలు రైతులకు ఇప్పించేలా తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా షర్మిల మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఎకరాకు పదివేలు కాకుండా ఇరవై ఐదు వేల రూపాయల పరిహారాన్ని తక్షణమే ఇవ్వాలని అన్నారు. ఏలేరు ఆధునీకరణపై వైఎస్ఆర్కు ఉన్న చిత్తశుద్ధి Chandrababu నాయుడుకు జగన్కు లేదన్నారు. రైతులను ఏలేరు నిండా ముంచేసిందని, వేల ఎకరాల పంట నీటి మునగడంతో కౌలు రైతులకు కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని అన్నారు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఏలేరు మరమ్మతుల మీద ఎవరూ దృష్టి పెట్టలేదని మండిపడ్డారు. మరమ్మతులు లేకపోవడంలో రైతులు దారుణంగా నష్టపోయారని, ఒక్కో రైతు ఇప్పటి వరకు ముప్పై వేల వరకు పెట్టుబడి పెట్టారని ఆమె అన్నారు. రైతులు పెట్టిన పెట్టుబడి మొత్తం వరద పాలైందని ఆమె పేర్కొన్నారు.
మోడర్నైజేషన్, ఆధునీకరణ జరగకపోవడం వల్ల ఈరోజు ఇంత విపత్తు, ఇంత ఘోర విపత్తు ఇక్కడ చూస్తున్నాం. ఇంతునిందమ్మా కాలువ మొత్తం అంతా పుడుకుపోయింది, ఇంత అయింది అని రైతులు చెప్తున్నారు. ఎక్కడికెక్కడ గన్లు పడ్డాయి, కెనల్స్ మీద ఎవరే కానీ వర్క్స్ చేయలేదు. పుడికలు తీయడం అయితేనేమి, గన్లు నింపడం అయితేనేమి, మోడర్నైజేషన్ అయితేనేమి ఎవరూ ఏది చేయలేదు. కాబట్టే ఈరోజు ఇంత ఘోర విపత్తు అని ఇంతమంది రైతులు చెప్తున్నారు. ఒక్కొక్క రైతుకు ఎంత పెట్టుబడి అయింది అన్నా అని అడిగితే కనీసం ముప్పై వేలు అయిందమ్మా ఎకరానికి అని చెప్తున్నారు. ముప్పై వేలు ఖర్చు పెట్టాం, మేమంతా కౌలు రైతులమే. కనీసం ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అయినా, ఇన్పుట్ సబ్సిడీ అయినా ఏవి మాకు అందలేదు. మొత్తం అప్పులు తెచ్చి, అరువు తెచ్చి, కొట్లల్లో మందుల దగ్గర అయితేనేమి, విత్తనాల దగ్గర అయితేనేమి అరువులు తెచ్చుకొని ఈరోజు మేము అప్పు తెచ్చి మరి కనీసం ముప్పై వేల రూపాయలు ప్రతి ఎకరాకు పెట్టడం జరిగింది. బుడమేరు చూస్తున్నాం. Chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా ఐదైదు సంవత్సరాలు ఉన్నారు. కానీ బుడమేరు కారణంగా ఈరోజు విజయవాడ అంతా వరదైపోయింది. కారణం ఎవరా అని చూస్తే ఎన్క్రోచ్మెంట్స్ను క్లియర్ చేయనందుకు ఈరోజు బుడమేరు ట్రాజడీని చూస్తున్నాం. Chandrababu గారే చెప్తున్నారు ఆరు లక్షల రైతులు ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని.
ప్రతి రైతు కనీసం ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టానని చెప్తున్నాడు. నిన్న Chandrababu గారు వచ్చారు, ఇదే జిల్లాకు వచ్చారు, పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ Chandrababu గారు పదివేల రూపాయలు సరిపోదంటున్నారు రైతులు. కనీసం ఇరవై ఐదు వేలో పాతిక వేలో ఇయ్యకపోతే మేము కనీసం అప్పులు కూడా తీర్చుకునే పరిస్థితిలో లేము అని చెప్తున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము రైతుల పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతామని చెప్పి రైతుల్ని మోసం చేశారు. మీరు మళ్ళీ అదే చేయకండి. రైతుల్ని ఆదుకుంటామని చెప్పారు, పదివేలు ఇస్తామని చెప్పారు. దయచేసి దాన్ని ఇరవై వేలైనా చేయకపోతే ఈ కౌలు రైతులు ఖర్చు పెట్టుకున్న రైతులకి ఇవ్వకపోతే వీళ్ళు కోలుకోవడం అసాధ్యం. మళ్ళీ చెప్తున్నాం, Chandrababu గారికి కనీసం ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టమని మీరే చెప్తున్నారు. ప్రతి ఎకరాకి కనీసం ఇరవై వేలో పాతిక వేలో Chandrababu గారు వెంటనే రైతు, కౌలు రైతు ఏ రైతు అయితే ఖర్చు పెట్టుకున్నాడో ఆ రైతు చేతికి ముట్టేటట్టు యంత్రాంగం చూడాలని Chandrababu గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశుభ్రత అవగాహన కార్యక్రమాలను ఈ నెల పదిహేడో తేదీ నుండి ప్రారంభించి పక్షం రోజుల పాటు నిర్వహించాలని అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమానికి సంబంధించి రాష్ట్ర సచివాలయంలో వివిధ లైన్ డిపార్ట్మెంట్ల కార్యదర్శులతో రాష్ట్ర స్థాయి తొలి స్టీరింగ్ కమిటీ సమావేశం, జిల్లా కలెక్టర్లతో వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ఈ పరిశుభ్రత ప్రచార కార్యక్రమం ఈ నెల పదిహేడున ప్రారంభమై పక్షం రోజుల పాటు అనగా గాంధీ జయంతి అక్టోబర్ రెండో తేదీ వరకు నిర్వహించాలని చెప్పారు. ఇందుకు సంబంధించి సన్నాహక కార్యక్రమం ఈ నెల పద్నాలుగో తేదీన ప్రారంభమవుతుందని అన్నారు. స్వచ్ఛతా హీ సేవ ప్రచారం వివిధ కార్యక్రమాల ద్వారా లక్షలాది మంది పౌరులను సమీకరించడానికి రూపొందించబడిందని, ఈ ప్రచారం ప్రవర్తనలో భాగంగా స్వచ్ఛతను ప్రోత్సహించడంపై ప్రజలు అవగాహన కల్పించాలని సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ చెప్పారు. రాబోయే స్వచ్ఛతా హీ సేవ ప్రచారం రెండు వేల ఇరవై నాలుగు కోసం సన్నాహాలపై సీఎస్ అధికారులకు దిశానిర్దేశం చేశారు. పదిహేడో తేదీ సెప్టెంబర్ నుండి అన్ని జిల్లాల పట్టణ స్థానిక సంస్థల క్లీనెన్స్ టార్గెట్ యూనిట్ల పరివర్తనను ప్రారంభించాలని పేర్కొన్నారు. పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల కేంద్రాల్లోనూ సామూహిక పరిశుభ్రత డ్రైవ్లను నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమ పర్యవేక్షణకు రాష్ట్ర స్థాయిలో సీఎస్ అధ్యక్షతన రాష్ట్ర స్టీరింగ్ కమిటీ, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లా కమిటీలు ఏర్పాటై ప్రచారాన్ని పర్యవేక్షించడానికి ఒక నోడల్ అధికారిని నియమించడం జరుగుతుందని తెలిపారు. ప్రచార కార్యకలాపాలు మరియు ఉత్తమ అభ్యాసాలను హైలైట్ చేయడానికి పౌరులు మరియు లబ్ధిదారులు వాయిస్లను విస్తరించడానికి జిల్లాలు, ఈఎల్బీలు రాష్ట్రంలో ప్రతిరోజు అప్డేట్లు, ప్రోగ్రెస్ రిపోర్టులు, విజయాలను పోస్టు చేయడానికి నిరంతరం పనిచేసే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర జిల్లా స్థాయిలో అన్ని శాఖల ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని అన్నారు. అంతేకాక రాష్ట్ర వ్యాప్తంగా పౌరులను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిశుభ్రత మరియు పరిశుభ్రతను పెంపొందించడానికి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని ఆయన పేర్కొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వంతో పాటు పారిశుద్ధ కార్మికులు చేసిన సేవలు ఎనలేవని బీజేపీ నేత పాతూరి నాగభూషణం అన్నారు. వర్షం పడుతున్నప్పటికీ కూడా బాధిత ప్రజలు వ్యాధులు బారిన పడకుండా శానిటేషన్ పనులు చేస్తారని చెప్పారు. వారి సేవలను ప్రతి ఒక్కరూ ప్రశంసించాలని ఆయన సూచించారు. తొమ్మిదో డివిజన్ పాతూరి నాగభూషణం పార్కు వద్ద తానా ఫౌండేషన్ సహకారంతో పారిశుద్ధ కార్మికులకు దుప్పట్లు, వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, బీజేపీ నేత పాతూరి నాగభూషణం పాల్గొని కార్మికులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం పాతూరి నాగభూషణం మాట్లాడుతూ వరద కారణంగా గత పది రోజులుగా విజయవాడ ప్రజలు ఇబ్బందులు పడ్డారని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడ కలెక్టరేట్లోని ఉండి వరద బాధితులు ఇబ్బందులు పడకుండా ఆహారం, నీరు, సరుకుల పంపిణీ చేసేలా కృషి చేశారని అన్నారు. వరద పరిస్థితి నుండి తేరుకున్నప్పటికీ వాళ్లు మళ్లీ సాధారణ స్థితికి వచ్చేలా అన్ని సంస్థలు ముందుకు వచ్చి సరుకుల పంపిణీ చేస్తున్నారని అన్నారు. కేంద్ర బృందం ఎమ్యూనరేషన్ చేసి బాధితులకు నష్టపరిహారం అందించేలా సీఎం పనిచేస్తున్నారని వెల్లడించారు. ఇటు ప్రభుత్వంతో పాటు తానా ఫౌండేషన్ లాంటి సంస్థలు ముందుకు వచ్చి సేవ చేస్తున్నారని చెప్పారు. ఇందులో భాగంగా పారిశుద్ధ కార్మికులకు దుప్పట్లు, బట్టలు పంపిణీ చేస్తారని వెల్లడించారు. అనంతరం స్థానిక టీడీపీ నేత చెన్నుపాటి గాంధీ మాట్లాడుతూ వరద ప్రళయానికి విజయవాడ ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారని చెప్పారు. సీఎం చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు తాము పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించామని అన్నారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పారిశుద్ధ కార్మికులు కూడా ఎంతో కష్టపడ్డారని ప్రశంసించారు.
గత పదిహేను రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా దరిదాపుగా వరదల్లో ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పది రోజులు ఇక్కడే కలెక్టరేట్లో ఉండి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సిన పాలు, పెరుగు, నీరు, అదేవిధంగా నీరు తగ్గిన తర్వాత ఈ రోజున వాళ్ళకి కావాల్సినటువంటి భోజన వండుకోవడానికి ఏదైతే బియ్యం కానీ కందిపప్పు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం, మళ్ళీ వాళ్ళ ఎన్యూమరేషన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క టీంను పంపించారో అక్కడ ఇల్లు ఎంత నష్టపడ్డారు, వెహికల్స్ నష్టపడ్డారా, లేకపోతే ఇంకా పొలాలు నష్టపడ్డారా, ఏదైతే ఉందో దీన్నంతా కూడా ఒక ఎస్టిమేషన్ వేసి కేంద్ర ప్రభుత్వానికి ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఎస్టిమేషన్ పంపించడం జరిగింది. కేంద్ర టీం కూడా ఈ రోజున మొత్తం సర్వే చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది సీఎం రిలీఫ్ ఫండ్కి డబ్బులు ఇవ్వటం, అదేవిధంగా తానా వారు కూడా ఎవరైతే ఉన్నారో ఈ మన ట్రస్ట్ చైర్మన్ శ్రీ శశికాంత్ గారు, ఆయన మరి ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ వర్క్ చేసినటువంటి పెద్దలందరికీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో టీము వాళ్ళందరికీ కూడా దరిదాపుగా వాళ్ళకి చీరలు, అదేవిధంగా లుంగీలు, టవల్స్ కూడా ఇవ్వటం ఏర్పాటు చేయడం జరిగింది. అది కారణం ఏంటంటే వాళ్ళు వానల్లో తడిచిపోయి వాళ్ళ బట్టలు కూడా పనికి రాకుండా అయిపోయినాయి. అందుకనే ఏదో ఒకటి కార్యక్రమం చేయాలని మొన్న వారు తానా వారు వసంత కృష్ణ ప్రసాద్ గారి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో అక్కడ కూడా ఈ రైతులకి గడ్డి లేకపోతే, అదే పశుదాణా లేకపోతే అది కూడా ఏర్పాటు చేస్తామని అక్కడ చెప్పడం జరిగింది. కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ గద్దె రామ్మోహన్ గారు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మరి ఆయన ఆధ్వర్యంలో, అదేవిధంగా గాంధీ గారు ఇక్కడ కార్పొరేటరు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఈ శానిటరీ వర్కర్స్ కానీ లేదంటే స్వచ్ఛంద భారత్కు సంబంధించి రోడ్లు ఊడ్చే ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ వాళ్ళందరికీ కూడా తొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి ఈ పద్నాలుగు ఈ వార్డులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ వాళ్ళకి బట్టలు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఇది వృత్తా సహాయం మాత్రమే. అందుకని తానా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అదేవిధంగా మన ఈ వరదలు వచ్చిన సమయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
బుడమేరు గండ్లు పడిన గట్టు బలోపేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. భవిష్యత్తులో వరద పట్టిసీమ నీళ్లు వెళ్లేలా సీపేజ్ ను అరికట్టేలా బండ్ను బలోపేతం చేస్తామని అన్నారు. రాబోయే రోజుల్లో రిటర్నింగ్ వాల్ కట్టి ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీరు వెళ్లేలా గట్లు బలోపేతం చేస్తామని అన్నారు. ఆపరేషన్ బుడమేరు చేపట్టి బెజవాడ దుఃఖదాయిని అనే పేరు లేకుండా చేస్తామని అన్నారు. సెంట్రల్ టీముకు బుడమేరుకు పడిన గండ్లు జరిగిన నష్టాన్ని మంత్రి వివరించారు.
ఏదైతే బుడమేరుకి సంబంధించి ఈ యొక్క లెఫ్ట్ బండికి సంబంధించి మూడు బ్రీచెస్ ఏదైతే పడి పెద్ద ఎత్తున ఈ యొక్క బుడమేరు వరద నీరు ఆ విజయవాడ సిటీని ఏదైతే చుట్టుముట్టినటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన వాతావరణం సహకరించకపోయినా ఇంకొక పక్క బుడమేరు వరద ప్రవాహం రోజు రోజుకి పెరిగినటువంటి రోజుల్లో కూడా ఆ ఫ్లోలోనే ఆ రోజు కష్టంతో మరి వారం రోజులు నిరంతరం రాత్రి పగలు కూడా పనిచేసి అటు ఏజెన్సీ కానీ ఇటు అధికారులు కానీ చేసి సక్సెస్ఫుల్గా, ఎందుకంటే మిలిటరీ వాళ్ళు సైతం మరి ఇటువంటి గండ్లను పూడ్చడం సాధ్యం కాదు, అది మీ వల్లే సాధ్యమైందని వాళ్ళు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని అభినందించి వెళ్ళినటువంటి స్థితిలో దాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఏదైతే ఆ యొక్క గండ్లను పూర్తి చేసినటువంటి కార్యక్రమంతో పాటుగా రేపు భవిష్యత్తులో కూడా, ఎందుకంటే మనం ఎమర్జెన్సీగా ఆ గండ్లను పూడ్చినప్పుడు కొంత ఆ వాటర్ ఫ్లోలో మనం పెద్ద పెద్ద బండ రాళ్లతో, ఎందుకంటే వన్ టన్ నుంచి రెండు టన్నుల కూడా రాయిని వాడడం జరిగింది. లేకపోతే వాటర్కి ఫ్లో అయిపోతుంది చిన్న రాయి మట్టి అవుతాయి. అందుచేత ఎక్కడెక్కడ కొంచెం సీపేజీలు ఉంటే దానికి కూడా మళ్ళీ ఏదైతే మెగా అదేవిధంగా మరి ఎన్సీసీ వాళ్ళ సహకారంతో కూడా కొంత షీట్స్ టెక్నాలజీని పెట్టి కొంత కంట్రోల్ చేయడం జరిగింది పర్మనెంట్గా. ఎందుకంటే రేపు మళ్ళీ పట్టిసీమ వాటర్ అది రావాలి కాబట్టి ఆ సీపేజీని కూడా కొంత అరికట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము వేసినటువంటి బండ కూడా నేరోగా ఉంది కాబట్టి దానికి ప్యారలల్గా ఇంకొక బండని రన్ చేసి ఈ రెండు బండ్లకి మధ్యన బ్లాక్ కాటన్ సాయిల్తో ఫిల్ చేయడం ద్వారా కొంతమేర ఆ సీపేజ్ని అరికట్టేటువంటి విధంగా ఈ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా పనిచేసేటువంటి విధంగా ఫ్లడ్ ఎఫెక్ట్ మరొకసారి ప్రమాదం లేకుండా చేయగలుగుతూ ఉన్నాం.
ఈ పనులు పూర్తయిన తర్వాత రేపు రాబోయేటువంటి రోజుల్లో Chandrababu నాయుడు గారు కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ చాలా క్లియర్గా ఏదైతే ఈ బండని ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. అందులో పర్టికులర్గా ఇప్పుడు ఏదైతే గడ్లు పడినటువంటి ప్రాంతంలోనే ఎప్పుడు ఫ్లడ్స్ వచ్చినా కూడా అదే ప్లేస్లో పడుతుంది. ఎందుకంటే పులివాగు నుంచి వచ్చేటువంటి వాటర్ కూడా డైరెక్ట్గా పడుతుంది. అంచేత ఫ్యూచర్లో దాన్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి ఏదైతే రిటర్నింగ్ వాల్ కూడా కట్టి భవిష్యత్తులో ఆ thirty five thousand cusecs water కూడా దీంట్లో వెళ్ళేటువంటి విధంగా దీన్ని ఎక్స్టెన్షన్, అదేవిధంగా లైనింగ్ చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా హెడ్ రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వైపు వెళ్ళేటువంటి దాన్ని కూడా ఆక్రమణలు ఏవైతే గురున్నాయో వాటి మీద కూడా దృష్టి పెట్టి అవి కూడా తొలగించుకుని డైరెక్ట్గా కొల్లేరు వైపు వాటర్ వెళ్ళేటువంటి విధంగా ఒక ఆపరేషన్ బుడమేరు అయితే తొందరలోనే ప్రారంభించి రేపు భవిష్యత్తులో అంటే ఏదైతే బుడమేరు ఒక బెజవాడికి దుఃఖదాయన అనేటువంటిది ఏదైతే ఉందో రేపు భవిష్యత్తులో ఆ భయం బెజవాడకు లేకుండా చేసేటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తుంది.
ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. విశాఖపట్నం నుంచి వచ్చిన డైవింగ్ టీం నదిలోకి పన్నెండు అడుగుల లోతుకు వెళ్లి బోట్ను గ్యాస్ కట్టర్లతో కోస్తున్నారు. ఇప్పటికీ నలభై మీటర్ల వెడల్పు ఉన్న ఓ బోటును కోయటానికి దాదాపు పూర్తి చేశారు. ఇప్పటికీ నలభై మీటర్ల వెడల్పు ఉన్న ఒక బోటును కోయటానికి దాదాపు పూర్తి చేశారు. నలభై టన్నులకు పైగా బరువున్న బోటును రెండు ముక్కలుగా చేయగా ఒకటి ఇరవై టన్నుల బరువు ఉంటుందని అధికారులు చెబుతున్నారు. నదిలో తేలుతూ పది టన్నుల బరువు మోయగలిగే పది ఎయిర్ బెలూన్లు ఏర్పాటు చేసి వాటి సహాయంతో బోటు భాగాలను బయటకు పంపాలని తొలుత భావించిన నదిలో ప్రవాహం గణనీయంగా అరవై వేల క్యూసెక్లు ఉండటంతో వాటితో తీయటం సాధ్యపడదని తేల్చేశారు. కోసిన బోట్లు నది లోపలి భాగంలో చిక్కుకోకుండా సురక్షితంగా బయటకు తరలించేందుకు నిపుణులను రప్పించారు. దీనికోసం గతంలో గోదావరిలో కచ్చులూరు వద్ద బోటు నదిలో మునిగిన బోటును వెలికి తీసిన టీంను విజయవాడకు రప్పించారు. తొలుత బ్యారేజ్ పైకి భారీ క్రేన్లు తీసుకువచ్చి ముక్కలుగా చేసిన బోట్లను పైకి లేపుతారు. అనంతరం బ్యారేజ్ వెనక వైపు నుంచి భారీ ఫంటును తీసుకొచ్చి కోసిన బోటు ముక్కను ఫంటు పైకి ఎక్కించి బయటకు తరలించాలని ప్రణాళిక వేశారు. అలా సాధ్యపడకపోతే కోసిన బోటు భాగాన్ని మరో భారీ పడవకు కట్టి నదిలో వెనక్కి లాగటం ద్వారా బయటకు తీసుకొచ్చేలా ఆలోచన చేస్తున్నారు. శుక్రవారం మధ్యాహ్నం కల్లా ఓ బోటును తొలగించి తదుపరి మిగిలిన రెండు భారీ బోట్లను బయటకు తీయటంపై దృష్టి పెట్టనున్నారు. బుడమేరు ముంపు ప్రాంతంలో ఉన్న బాధితులను ఆదుకోవాలన్న సంకల్పంతో తూర్పుగోదావరి జిల్లా వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ ఆధ్వర్యంలో ఐదు వేల మంది ప్రజలకు సహాయం చేసేందుకు రెండు లక్షల రూపాయల వ్యయం వెచ్చించడం జరిగిందని ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ మాజీ అధ్యక్షురాలు Palakurthi Gayatri, Vasavi club international district governor Praveen Kumar తెలిపారు. నగరంలో అనేక ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. నగరంలో సెంట్రల్ నియోజకవర్గంలో తూర్పుగోదావరి జిల్లా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నగరంలోని సింగనగర్లో వరద బాధితులకు దుప్పట్లు, టవల్స్, లుంగీలు, చీరలు, పిల్లలకు బుక్స్ ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు మాట్లాడుతూ విపత్తులు సంభవించినప్పుడు మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరిని ఆదుకోవాలన్న సంకల్పంతో వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ బాధితులకు అండగా నిలుస్తుందని చెప్పారు. ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఆదేశాల మేరకు నగరంలో అనేక ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ పిలుపు మేరకు మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారి సహుద్దేశంతో మా డిస్ట్రిక్ట్ టూ వన్ ఫైవ్ ఏ కర్త కర్మక్రియ అయినటువంటి మా బోడా సాయి సూర్యప్రకాష్ గారు ఆధ్వర్యంలో ఈవేళ మా డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి మూడు లక్షల యాభై వేల రూపాయలు ఐటమ్స్ అయితే సేవా కార్యక్రమాల కింద ఇక్కడ తేవడం జరిగిందండి. దీన్ని ఇక్కడికి ఏ రకంగా తీసుకురావాలి, ఏ రకంగా పంచాలని చెప్పి మేము అనుకున్న సమయంలో మా కో గవర్నర్స్ అయినటువంటి గణేష్ అన్న గారు, సతీష్ అన్న గారు కూడా వారు కూడా ఏ ఐటమ్స్ అయితే కావాలని చెప్పి మేము పూర్తిగా వివరాలు కనుక్కున్నామండి. ఈవేళ మేము ఇక్కడ మా డిస్ట్రిక్ట్ నుంచి ఆరు వందల చీరలు, ఆరు వందల తువ్వాళ్ళు, ఆరు వందల దుప్పట్లు, ఆరు వందల లింగీలు, వాటితో పాటుగా మూడు వందల ప్లేట్లు, గ్లాసులు, పిల్లలకు సంబంధించి బుక్స్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళకి ఒక స్టీల్ క్యాన్లు కూడా ఇద్దామన్న ఉద్దేశంతో మూడున్నర లక్షల రూపాయలు ఐటమ్స్ అయితే మా డిస్ట్రిక్ట్ నుంచి ఈ సేవా కార్యక్రమం కింద తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్క క్లబ్ నుంచి కూడా వారికి అవకాశం ఉన్న మటుకు ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలతోటి ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ చేస్తున్నామని చెప్పి తెలియచేయడానికి సంతోషిస్తున్నా అండి.
మరి ఇటీవల మన రాష్ట్రంలో సంభవించిన వరదలలో ఎక్కువగా మరి ఎఫెక్ట్ అయిన ఏరియా సింగ్నగర్ ఏరియా. ఏ టీవీ చూసినా ఏ ఛానల్ చూసినా సింగ్నగర్ గురించే చెప్పడం జరిగింది. కనీ విని ఎరుగని రీతుల్లో మరి అందరి ఇళ్ళు మునిగిపోవడము, వాడుకునే సామాన్లతో సహా కట్టుకునే బట్టతో సహా అందరూ వీధిన పడినట్టు అయ్యిందండి. డబ్బున్న వాళ్ళని లేదు, డబ్బు లేని వాళ్ళని లేదు, ప్రతి ఒక్కరు కూడా దీనికి చాలా చాలా బాధపడుతూ ఇబ్బందులు పడుతుంటే మరి ఇక్కడ విజయవాడలో వాసి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున డిస్ట్రిక్ట్ టూ జీరో త్రీ మరియు టూ టూ వన్ టూ గవర్నర్లు ఇద్దరు కూడా గత పదిహేను రోజుల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి టీవీల్లో కానీ వార్తా పేపర్లో కానీ ఈ విషయాలన్నీ చదివి వారికి తోచిన సహాయం వారు కూడా చెయ్యాలి, మనం కూడా పాల్గొనాలి అనే ఉద్దేశంతో మరి గోదావరి జిల్లా రాజమండ్రి నుంచి ఆ district two one five district governor Praveen గారు, అక్కడ ఉన్న పాజిటివ్ గవర్నర్ ఐఏఎస్ ఆఫీసర్ బోడా సాయి సూర్యప్రకాష్ గారు, ఇంకా అక్కడ ఉన్న సభ్యులందరూ కలిసి మీరు స్పాన్సరింగ్ తీసుకుని వచ్చి ఎన్నో లక్షలు విలువైన ఈరోజు, ఎందుకంటే తిండి కోసం అయితే ఆల్రెడీ అందరూ ఆహార పదార్థాలు ఇస్తున్నారు. ఏం కావాలి అని అడిగి వాళ్ళు మా ఇద్దరు గవర్నర్ని గణేష్ని సతీష్ని అడిగి మరి కట్టు బట్టలతో సహా బయటకు వచ్చారనే ఉద్దేశంతో దుప్పట్లు, చీరలు, తువ్వాళ్ళు, లుంగీలు ఆ విధంగా పంచిపెట్టడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందండి.
గుంటూరు జిల్లా మంగళగిరి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో Andhra cricket association apex council సమావేశంలో Vijayawada M P Andhra cricket association board అధ్యక్షులు కేశినేని శివనాథ్ పాల్గొన్నారు. రాష్ట్రంలో క్రికెట్ కి పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పారు. రాజధాని ప్రాంతమైన మంగళగిరిలో ఆంధ్ర క్రికెట్ అకాడమీని సభ్యులతో కలిసి సందర్శించిన Vijayawada M P Kesineni Sivanath cricket board సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ శివనాథ్ మీడియాతో మాట్లాడుతూ అతి త్వరలో క్రికెట్ స్టేడియాన్ని పూర్తి చేసి ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడేందుకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తానని, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే IT శాఖ మంత్రి నారా లోకేష్ సహకారంతో రోడ్లు, పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేస్తామని కేశినేని శివనాథ్ తెలిపారు. అలాగే వైజాగ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియానికి కూడా అభివృద్ధి చేస్తామని అన్నారు. మంగళగిరిలో ఉన్న క్రికెట్ స్టేడియంతో పాటు త్వరలోనే స్పోర్ట్స్ హబ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. ఈ సమావేశంలో ఏసీఐ ఉపాధ్యక్షుడు వెంకట ప్రశాంత్, ఏసీఐ కార్యదర్శి Sana Satish, joint secretary Vishnukumar Raju, కోశాధికారి దండమూడి శ్రీనివాస్, కౌన్సిలర్ గౌరవ్ విష్ణుతేజ్ పాల్గొన్నారు.
Cricket association apex council meeting, మొదటి ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. గత గత స్పెషల్ జనరల్ బాడీ మీటింగ్లో విజయవాడ వరద బాధితులకు కోటి రూపాయలు అనౌన్స్ చేసి మొదటి డెసిషన్ తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ ఎపెక్స్ కౌన్సిల్లో అమరావతి రాజధాని ప్రాంతంలో మంగళగిరి స్టేడియం, దీన్ని చూస్తే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఒక మంచి ఇంటర్నేషనల్ స్టేడియం తీసుకురావాలని కొన్ని సూచనలు, సలహాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మద్రాసు నుంచి కూడా కన్సల్టెంట్స్ వచ్చారు. వాళ్ళు చేపక్ స్టేడియం చేసిన కన్సల్టెంట్స్తో దీన్ని ఇంప్రూవ్ చేసే విధంగా అకాడమీలు, స్టేడియంలు, కొత్తగా రాబోయే వైజాగ్ స్టేడియము, వాళ్ళు ఉన్న కడప స్టేడియంని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలో ఇవన్నీ కూడా ఎపెక్స్ కౌన్సిల్లో మాట్లాడుకుని త్వరలో అన్ని చోట్ల కూడా గేమ్స్ అనేది ఇంప్రూవ్ అయ్యే విధంగా అన్ని చోట్ల గ్రౌండ్స్ ఉండే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళాల వెల్లువ, దాతలను అభినందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లేఖ. విజయవాడ క్యాంపు కార్యాలయ భవనాన్ని, ఫర్నిచర్ను వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి. కాకినాడ వరద బాధితులను పరామర్శించిన ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని డిమాండ్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళీ తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.